Welcome to SN Channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. 18న పీఎం కిసాన్ నిధుల విడుదలకు ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం 9 కోట్ల 26 లక్షల మంది రైతుల ఖాతాలకు నిధులు జమ చేయనున్నది. 17వ విడత కింద 20,000 కోట్ల పీఎం కిసాన్ నిధులను వారణాసిలో నిర్వహించే ఓ కార్యక్రమంలో ప్రధానమంత్రి మోడీ విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శనివారం వెల్లడించారు. మొత్తం 9 కోట్ల 26 లక్షల మంది రైతు ఖాతాల్లో ఈ నిధులు జమ కానున్నట్టు మంత్రి తెలిపారు. అంతేకాకుండా శిక్షణ పొందిన 30,000కు పైగా స్వయం సహాయక సంఘాలకు కృషి సఖి గుర్తింపు పత్రాలను మోదీ ప్రదానం చేస్తారని తెలిపారు. ఇప్పటి వరకు 11 కోట్ల మంది రైతులకు పీఎం కిసాన్ కింద 3 లక్షల కోట్ల పైగా నిధులు పంపిణీ చేసినట్టు ఈ సందర్భంగా పేర్కొన్నారు. 17వ విడత నిధులతో కలిపి లబ్ధిదారులకు అందించిన మొత్తం 3,24,000 కోట్లు దాటుతుందని ఈ సందర్భంగా చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.